సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ధనుష్ గారి ఇడ్లీ కొట్టు సినిమా రిలీజ్ అయింది. సో చాలా సైలెంట్ గా రిలీజ్ అవ్వడం చూస్తున్నాం. సో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ధనుష్ గారికి ఇక్కడ ఇంత మార్కెట్ ఉన్నా కూడా చ- స- చాలా సైలెంట్ గా రిలీజ్ చేశారు. మరి ప్రేక్షకుల ముందుకు వచ్చింది కాబట్టి సినిమా ఎలా ఉంది? ఆ, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా మీద?
అంటే నిజానికి ఒక ప్రయోగం చేశాడు తను.
ఉమ్,
ఒక రొటీన్ కథ చెబుతున్నట్టుగా సినిమా నెరేటివ్ ఉంటుంది, కానీ దానిలో చాలా విషయాలు తడిమాడు.
ఉమ్, ఉమ్,
ఆ చాలా విషయాలు తడమటంలో ప్రధానంగా మార్కెట్ ఎకానమీ మన జీవితాల్లోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి మార్పులు రెండు తరాలను తీసుకున్నాడు ఆయన.
ఉమ్,
అంటే మార్కెట్ ఎకానమీ మన జీవితాల్లోకి రావడానికి ముందు తరం, మార్కెట్ ఎకానమీ మన జీవితాల్లో ఉధృతంగా ప్రవేశించిన తర్వాత పల్లెల నుంచి విపరీతంగా పట్టణాలకి కుర్రాళ్ళు తరలి వెళ్ళిపోవడం అనేది కలి మొదలైంది.
ఉమ్,
మొదలైన తర్వాత గ్రామాలన్నీ కూడా వృద్ధాశ్రమాలుగా మారాయి. అయితే క్రమంగా నగరాలు కూడా వృద్ధాశ్రమాలుగా మారుతున్నాయి. నగరాల్లో ఉన్నటువంటి యువతంతా కూడా విదేశాలకు వెళ్ళిపోవడం వలన నగరాలు కూడా వృద్ధాశ్రమాలుగా మారుతున్నటువంటి ఒక విచిత్రమైన సందర్భం మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్.
ఉమ్,
ఇది ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు దీని దీని గురించినటువంటి చర్చతో పాటు ఇంకొక కీలకమైనటువంటి ఇష్యూని ఈ సినిమాలో డీల్ చేశాడు ధనుష్.
ఉమ్,
తనే రాసుకున్నాడు కథని. అందుకు ప్రత్యేకంగా అభినందించాలి అతను. అంటే మార్కెట్ ఎకానమీ అనేది చాలా వైలెన్స్ తీసుకొచ్చింది జీవితాల్లోకి. కన్జ్యూమరిజం, కొనుగోలుదారీతనం అనేది మనుషుల్ని పిచ్చివాళ్లుగా మారుస్తుంది. సైకియాట్రిక్ పేషెంట్లు భారతదేశంలో విపరీతంగా పెరిగారు గత ఇరవై సంవత్సరాల కాలంలో.
ఉమ్,
సైకియాట్రిస్ట్ వ్యాపారాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. పిల్లలు వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ జీవితాన్ని మాత్రమే గడపటానికి సిద్ధపడిపోయిన పరిస్థితి.
ఉమ్,
దానికోసం మీరు ఎందుకు ఏం చేయలేదు మాకు అని చెప్పి తల్లిదండ్రులు నిలదీస్తున్నారు. నా కోసం మీరు ఒక ఇల్లు నిర్మించలేదు, నా కోసం మీరు ఒక కారు కొనలేదు, నా కోసం మీరు ఒక హై ఎండ్ బైక్ కొనలేదు. ఈ పద్ధతిలో తల్లిదండ్రుల మీద విపరీతమైన ప్రెషర్. అంటే మార్కెట్లోకి డంప్ అయిపోతున్నటువంటి వస్తువులన్నీ కూడా అవి అనవసరమైన వస్తువులు కూడా అవసరమైన వస్తువులుగా మార్చి వాటిని కొనుక్కోకపోతే జీవితం ఏదో అయిపోతుంది అనే భ్రమ కల్పించి ఆ భ్రమల్లో నుంచి పిల్లల్ని తమ వైపు డ్రైవ్ చేసేసుకుని ఆ పిల్లల నుంచి పేరెంట్స్ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టి పిల్లల్ని బతకనివ్వాలా చంపేయటం బెటరా అనే పరిస్థితికి తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఇంత గందరగోళం, ఇంత హింసని జీవితాల్లోకి మార్కెట్ ఎకానమీ తీసుకొచ్చింది.
ఉమ్, ఉమ్,
చాలా సందర్భాల్లో పిల్లలకి వాస్తవాలు వివరించటంలో విఫలమై తల్లిదండ్రులు వాళ్ళు ఏదనుకుంటున్నారో అది చేసేసి ముందుకు నడిపించేయడానికి సిద్ధపడిపోతున్నారు.
ఈ పిల్లలు నెమ్మదిగా వాస్తవాలు తెలియకుండా, అంటే గ్రాస్ రూట్లో ఏం జరుగుతుందో తెలియకుండా ఒక త్రిశంకు స్వర్గంలో బతికేస్తూ అక్కడే ఉంటూ అక్కడి నుంచి ప్రపంచాన్ని అర్థం చేసుకుని అక్కడి నుంచి మాట్లాడటం మొదలు పెడుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు.
ఉమ్,
ఆ రియాక్షన్స్ అంటే వాళ్ళు చాలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు. ఆ పిచ్చిగా బిహేవ్ చేయటం ఏ లెవెల్లో ఉంటుంది అనేది ఈ సినిమాలో చూపించాడు. ఇది ఒక రకంగా పిల్లల పెంపకానికి సంబంధించి ఇద్దరు తండ్రులు కీలక పాత్రలు, అంటే ధనుష్ తండ్రి క్యారెక్టరు, అలాగే శాలిని పాండే పోషించినటువంటి క్యారెక్టర్కు ఒక ఫాదర్ ఉంటాడు, సత్యరాజు గారు చేశాడు ఆ క్యారెక్టర్.
ఉమ్,
ఆయన పిల్లల్ని ఎలా పెంచాడు, ఈయన ఎలా పిల్లల్ని పెంచాడు అనేది ఒక అండర్ వేలో నడుస్తుంది కథ. నర్మగర్భంగా అక్కడ చాలా విషయాలు మాట్లాడతాడు ధనుష్, అందులో ఈ డిస్కషన్ నడుస్తుంది. వాళ్ళని ఎలా ఆపాలి, ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. అంటే ఒక క్యారెక్టర్, ఆ కొడుకు విపరీత ధోరణులకు వెళ్ళిపోయిన తర్వాత వాడిని వాస్తవాలు వివరించలేని పరిస్థితి. వివరిస్తే వాడు డైజెస్ట్ చేసుకుంటాడో లేకపోతే డైజెస్ట్ చేసుకోలేక ఇంకేదైనా ఘాతుకానికి పాల్పడతాడో తెలియని పరిస్థితి.
ఉమ్,
అతని మెంటల్ స్టేటస్ ఆ స్థాయి దాటిపోయి ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. తనని తాను సూసైడ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనే పరిస్థితికి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాడు తండ్రి. అలాంటి తండ్రులు చాలామంది ఉన్నారు ప్రస్తుతం సమాజంలో. ఇదంతా కూడా మార్కెట్ ఎకానమీ తాలూకా విషపరిణామమే. పిచ్చివాళ్ళు విపరీతంగా పెరిగారు, పైగా యూత్లో వాళ్ళకి తెలియకుండానే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్తో బాధపడేటువంటి యూత్ చాలా ఉంది. చాలా విపరీతమైన విపరీతంగా రియాక్ట్ అవుతున్నారు ప్రతిదానికి, చిన్న విషయానికి కూడా రియాక్ట్ అయిపోయి వైలెంట్గా బిహేవ్ చేస్తున్నారు. ఈ వైలెన్స్ పెరిగింది. అలాగే ఇళ్లల్లో వైలెన్స్ పెరిగింది, తల్లిదండ్రుల మీద వైలెన్స్ పెరిగింది, భార్యల మీద వైలెన్స్ పెరిగింది, భార్యలు భర్తల మీద వైలెన్స్ పెరిగింది. ఈ మొత్తం నేపథ్యానికి ఇదే ప్రధానం, మార్కెట్ ఎకానమీయే కీలకం అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు.
ఉమ్,
ఈ చేసే క్రమంలో ఎక్కడా ఉపదేశాలు చెప్పే ప్రయత్నం చేయలే. ఉపదేశాలు చెప్పకుండా కథ నుంచే జనాలకు అర్థం చేయించాలి అనుకుని ఒక డ్రైవ్ ఎంచుకున్నాడు ఆయన. దీన్ని ఒక సినిమాగా, అంటే రొటీన్ సినిమాగా చెప్పాలని అనుకోలేదు. రెండోది, ఒక ఫార్ములా విజయం కోసం తాపత్రయపడలేదు.
ఉమ్,
దానికోసం screen play order, screen play మ్యాజిక్లు అవి నమ్ముకోలేదు తను. స్ట్రైట్గా చెప్పదలుచుకున్న విషయాన్ని జనాల్లోకి సూటిగా ఎక్కించడం కోసం ఒక ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం జనాలకి రీచ్ అయితే ఓకే, రీచ్ కాకపోయినా ఒక విషయం చెప్పామనేటువంటి అర్థం చేసుకునేవాడు ఎవడో ఒకడు ఉంటాడో, వాడు అర్థం చేసుకుని ఎక్కడో చోట మాట్లాడతాడు అనేటువంటి ఒక బిలీఫ్కి వెళ్ళిపోయి ఈ సినిమా తీశాడు. అందుకని దీనిలో చాలా, అంటే నిజానికి సినిమా చూసినంతసేపు దుఃఖంతో నిండిపోయింది మనసు.
రియాలిటీలో చాలా జీవితాలు చాలా గందరగోళంలో ఉండటం, విపరీతమైన హింస జీవితాల్లోకి ప్రవేశించి ఆత్మహత్యలు పెరిగాయి. ఆత్మహత్యలు విపరీతంగా పెరిగాయి. ఎందుకు చచ్చిపోతున్నారో తెలియకుండా చచ్చిపోతున్నారు, ఎందుకు చంపుతున్నారో తెలియకుండా చంపుతున్నారు. ఏ రిలేషను ప్రాపర్గా లేదు. తండ్రి కొడుకు రిలేషను బాగాలేదు, తల్లి కొడుకు రిలేషను బా ఏ సంబంధము బాగాలేదు. రోజు ప్రెజర్తో ఉంటున్నారు మనుషులు, విపరీతమైన ప్రెజర్, డబ్బులు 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 అనేటువంటి ప్రెజర్లో పడిపోయి మనిషి అంటే ఏమీ లేకుండా జీవించటంలో ఉన్నటువంటి ఒక తృప్తి అనేది లేకుండా చేస్తుంది మార్కెట్ ఎకానమీ. ఒకప్పుడు ఇలా లేదు జీవితం, ఏమీ లేకపోయినా అలా బతికేశారు జనాలు. ఎలా బతికారో అర్థం కాదు, ఎలా బతికారు అని వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు. కానీ హాయిగా బతికారు వాళ్ళు, చంపుకోలేదు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు బతికారు, ఒకళ్ళకి సహాయం చేసుకుంటూ బతికారు. అంతే తప్ప పక్క మనిషిని చూసి ఈర్ష్యపడటము, లేకపోతే వాడిని చంపేయాలనుకోవడము, ఈ లెవెల్కి శత్రువైరుధ్యపూరితంగా మానవ సంబంధాలు లేవు. శత్రుపూరితంగా శత్రువైరుధ్యంగా మారిపోయినటువంటి ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఈ ప్రపంచాన్ని ఈ ప్రపంచాన్ని ఆ ప్రపంచంతో లింక్ చేస్తూ ఆయన ఇడ్లీ కొట్టు అనేటువంటి టైటిల్ పెట్టడంలోనే ఆ చాకచక్యాన్ని ప్రదర్శించాడు. తన తండ్రి నడిపినటువంటి ఒక షాపు, అది అతన్ని సమాజం దాంతో ఐడెంటిఫై కాకు, నీకు చాలా భవిష్యత్తు ఉంది అని కాషన్ ఇస్తుంది. మార్కెట్ ఎకానమీ మొదలైన టైంలో చదువుకు వెళ్తాడు ఇతను. చదువుకు వెళ్ళిన తర్వాత ఇన్ఫ్లుయెన్స్ మొదలవుతుంది. సమాజం తాలూకా ఇన్ఫ్లుయెన్స్లో నుంచి నీకు నీ షాపు వలన ప్రయోజనం లేదు, నువ్వు కొత్త టెక్నాలజీలోకి మారాలి, మారకపోతే భవిష్యత్తు లేదు నీకు. కానీ నీకు ఒక అవకాశం ఉంది, అదేంటంటే నీకు ఒక ఇమేజ్ ఉంది, నీ ఇడ్లీకి ఒక ఇమేజ్ ఉంది, నీ చట్నీకి ఒక ఇమేజ్ ఉంది. దీన్ని దీని మీద ఫ్రాంచైజీలు మొదలుపెట్టు, చైన్లోకి వెళ్ళిపో, వ్యాపారం చేయి, డబ్బులు సంపాదించు అని చెప్పి చాలా ఇలాంటి ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా ఆఫర్లు వస్తున్నటువంటి సందర్భం. దీన్ని తిరస్కరిస్తాడు. ఇలాంటి ప్రపోజల్ వచ్చినప్పుడు ఆ తండ్రి తిరస్కరిస్తాడు. ఎందుకు తిరస్కరిస్తున్నాడో అర్థం కాదు, అది మంచి ఆఫరే కదా అనుకుంటాడు ఇతను. ప్రతి చోట నేను ఉండలేను కదా అంటాడు. నువ్వు ఉండక్కర్లేదు, నువ్వు రెసిపీ తయారు చేసి ఇస్తే సరిపోతుందా, చైన్ అయిపోతుంది. రెసిపీ ఇవ్వటం వలన టేస్ట్ వస్తుందని నేను అనుకోవడం లేదు, ఆ భ్రమలు నాకు లేవు. దాన్ని ప్రతి ఒక్కడికి ఒక అభిరుచి ఉంటుంది, ఆ అభిరుచి మేరకు చేసుకుంటూ వెళ్తాడు. అది నిరంతరం చేయటం ద్వారా, దాన్ని ఆస్వాదించడం ద్వారా వచ్చేటువంటి టేస్ట్. అదొక రీసెర్చ్ ప్రోగ్రాం.
అందుకని నేను ఉంటేనే వస్తుంది అది, నేను చెప్పి చేయించలేను. కాబట్టి నాకు వద్దు గొడవ, నేనేదో నా బతుకు నేను బతుకుతా, నాకు ఇది చాలు, ఇంతకంటే ఏదో చేసి ప్రపంచాన్ని జయించాలి అనేటువంటి కార్యక్రమం నాకు లేదు అని చెప్తాడు ఆ తండ్రి. అక్కడి నుంచి మొదలవుతుంది. వీళ్ళు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మార్కెట్ ఎకానమీకి దూరంగా బతుకుతున్నారు, వీళ్లతో ట్రావెల్ అయితే మన బతుకు కూడా ఇంతే అనుకుని చాలామంది పిల్లలు వీళ్ళని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు.
ఉమ్,
ఈ వెళ్ళిపోయినటువంటి పిల్లలు జీవితాల్లో రకరకాల దారుణాలు అనుభవించి, ఇలాంటి ప్రెజర్స్ మీ జీవితాల్లో మీకు లేవా అంటే మా జీవితాల్లో, మా ముందు జీవితాల్లో లేవు, కానీ మా జీవితాల్లో మీ నుంచే మొదలైనాయని చెప్తారు ఈ పేరెంట్స్. మీ నుంచి మొదలవటానికి కారణం వ్యవస్థ మారటమే. ఇంతకు ముందున్నటువంటి వ్యవస్థలో హాయిగా బతికాం, ఎవడో ఒక పది కార్లు ఉండేవి, అవసరమైతే ఎవరినన్నా అడిగితే కారు పంపించేవాడు ఇంటికి, ఏదో అలా జీవితం గడిపేశాం. డబ్బుల కోసం ఏ రోజు తాపత్రయపడలేదు. ఇంట్లో ఉంటే వండుకుని, లేదంటే పక్కింట్లోంచి కూర అడిగి తెచ్చుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిపేశాం. కానీ ప్రస్తుత సమాజం చాలా ఫాల్స్ వాల్యూస్ మీద నడుస్తోంది. ఈ ఫాల్స్ వాల్యూస్ మీద నడుస్తున్నటువంటిది బుడగ. ఈ బుడగ ఏ క్షణమైనా పేలిపోతుంది. అది వ్యక్తిగతంగా పేలుతోంది, సమాజం పేలుతోంది అనే విషయం ఎవరికీ అర్థం కావట్లేదు. మిమ్మల్ని కంపార్ట్మెంట్లుగా చీల్చేశారు.
ఉమ్,
ఎవడి కంపార్ట్మెంట్ వాడిది, ఎవడి బుడగ వాడిది. వాడి బుడగ పేలిపోగానే వాడు చచ్చిపోతున్నాడు ఆత్మహత్య చేసుకుని, లేదు రివెంజ్ ప్రోగ్రాంలో భాగంగా అవతల వాడిని చంపేస్తున్నాడు. రెండోది, విపరీతమైన ఈగోస్ పెరిగిపోయినాయి. అంటే ఈ ఈగోస్ పెరగడానికి కారణం ఏంటంటే పరుగు పందెం వ్యవస్థ క్రెడిట్ రేటింగ్స్ ఇస్తుంది ప్రతి పనికి. ఈ క్రెడిట్ రేటింగ్స్ ఇవ్వటం ద్వారా పక్కవాడి మీద ద్వేషాన్ని నింపుతుంది. ఆ పక్కవాడి మీద ద్వేషాన్ని నింపటం వలన వీడు వీడు కంపార్ట్మెంట్ అయిపోతాడు. ఆ పక్క కంపార్ట్మెంట్ మీద విపరీతమైన ద్వేషం ఉంటుంది, ఆయన చంపేయాలనుకుంటాడు. ఇది ఏమీ ఉండదు వాళ్ళ మధ్య. నిజానికి కూర్చోబెట్టి మాట్లాడితే ఏమీ ఉండదు అక్కడ. కానీ వాడు ఎక్కడో తన్ని క్రాస్ చేస్తున్నాడు, ఏదో వాడు గెయిన్ చేస్తున్నాడు అనేదే చిరాకు. ఈ చిరాకుతో వాడిని చంపేయాలనే దాకా వెళ్ళిపోతారు. ఏదో ఒకటి చేసి వాడిని లాస్ట్ చేయాలి.
ఉమ్,
ఇలాంటి ఇలాంటి యాటిట్యూడ్లు పెరిగిపోతున్నాయి ఈ సమాజంలో. ప్రెజర్ నుంచి వస్తున్నాయి ఇవన్నీ. ఈ పోటీతత్వం నింపినటువంటి ప్రెజర్లో నుంచి మనుషులు చాలా క్రూయల్గా మారుతున్నారు.
ఉమ్,
ఈ క్రూయాలిటీకి విరుగుడు బ్యాక్ రన్నింగే అని ఒక ఎండ్ తీసుకుని ఈ మార్కెట్ ఎకానమీకి ఎండ్ కార్డు పడితే తప్ప మన జీవితాలు మళ్ళీ వెనక్కి వెళ్ళకపోవచ్చు.
ఓకే.
టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇది ఒక పరిణామ క్రమం, దీన్ని ఆమోదించి తీరాలి. కానీ దీనిలో ఉన్నటువంటి వైఫల్యాలని, మన జీవితాల్లోకి వచ్చేసిన వైఫల్యాలను కూడా అర్థం చేసుకుని వాటికి మందు వేయకపోతే ప్రాపర్గా మనం మొత్తం ఊళ్ళకు ఊళ్ళు పిచ్చాసుపత్రులుగా మారిపోయే ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాం అనే చెబుతూ తీసిన సినిమా.
ఉమ్, Okay sir.
చాలా అద్భుతంగా నేరేట్ చేశాడు కథని, చెప్పదలుచుకున్న విషయాన్ని చాలా సూటిగా చెప్పాడు. రచన తనే తనే రాసుకున్నాడు. ఇందులో మెయిన్గా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసింది ధనుష్తో పాటు నిత్యామేనను, శాలిని పాండే, అలాగే అరుణ్ విజయ్ తన క్యారెక్టర్ని చాలా అద్భుతంగా పోషించాడు. సత్యరాజ్ చాలా బాగా చేశాడు. ఇలా ఒక మంచి సినిమాని జనం ముందుకు తీసుకొచ్చాడు ఆయన ధనుష్, దానికి అభినందించాలి. అంటే తమిళ్ నుంచి మలయాళం నుంచి కొంచెం, అంటే ఇది నిజానికి లోకల్ కథని గ్లోబల్ లెవెల్లో చెప్పడం అంటే ఇది ఇది మన వాళ్ళకి జీవితంలో అర్థం కాదు.
ఓకే.
రెండోది, ఒక రొటీన్ మాస్ సినిమా ధోరణిలో ఒక ఫార్ములా టోన్లో దీన్ని చూస్తే డైజెస్ట్ కాదు. కొలతల సిద్ధాంతం కొలతల సిద్ధాంతం పెట్టుకుని సినిమా చూస్తున్నా అర్థం కాదు. దీనిలో వైలెన్స్ అనేది సమాజంలో ఎలా భాగమైపోయింది, వైలెన్స్ నుంచి బయటకు తీసుకురావడానికి అనుసరించవలసినటువంటి మార్గం ఏమిటి అనేది కూడా చాలా అద్భుతంగా డ్రైవ్ చేశాడు. ఆ డ్రైవింగ్ పద్ధతి బాగుంది. అంటే ఆ క్యారెక్టర్ల మధ్య కాన్ఫ్లిక్ట్ చాలా అద్భుతంగా డిజైన్ చేశాడు అరుణ్ విజయ్కి, అలాగే తన క్యారెక్టర్కి, ధనుష్ క్యారెక్టర్కి, ఆ రెండు క్యారెక్టర్లకి మధ్య ఘర్షణని చాలా బాగా డీల్ చేయగలిగాడు. ఇంకొంచెం వర్క్ చేయొచ్చు ఆ ఏరియాలో, ఇంకొంచెం స్పెసిఫిక్గా వెళ్ళ వెళ్ళి ఉండొచ్చు. కానీ తను మళ్ళీ ఇది కమర్షియల్గా ఎక్కడైనా మిస్ఫైర్ అవుతుందా అనే భయంతో కొన్ని ప్రికాషన్స్ తీసుకున్నాడు, కొంతమేరకు తీసుకున్నాడు. కానీ ఇంకొంచెం సూటిగా వెళ్ళుండొచ్చు ఆ కాన్ఫ్లిక్ట్ మీద ఇంకొంచెం వివరంగా. సినిమా ప్రారంభమే అక్కడ మొదలవుతుంది, తిరిగి అక్కడే ఎండ్ అవుతుంది.
ఓకే.
ఒక చైన్ ఉంది సినిమాలో, ఒక చైన్ ఉంది. రెండు తరాల జీవితాలు చెప్పాడు, పిల్లల పెంపకాలకు సంబంధించిన విషయాలు మాట్లాడాడు, సమాజం నైతిక బెత్తం తీసుకుని జనాలను ఎలా కంట్రోల్ చేస్తుందో చెప్పాడు. ఇలా రకరకాల అంశాలను ప్రస్తుత సమాజం సఫరింగ్ అన్నిటినీ పట్టించుకుని తన సినిమాలో చెప్పే ప్రయత్నం చేస్తూ ఒక ఆర్గానిక్ సింబల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఇడ్లీ కొట్టు అని పెట్టాడు. ఇడ్లీలు మాయమైపోతున్నటువంటి రోజులు ఇవి. పిజ్జాలు అంటే జీవితంలోకి మార్కెట్ ఎకానమీ ప్రవేశించి మీకు ఇడ్లీ అనేది ఇష్టం లేదు, మీకు పిజ్జా ఇష్టం అని ఫీడ్ చేస్తున్నటువంటి రోజులు. అవి మాత్రమే తినాలి, లేదు ఇంకొకటి ఏదో తినాలి. బిర్యానీలు దొరుకుతున్నాయి కానీ మామూలు భోజనం దొరకడం గగనమైపోతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితిలో ఎవడి వంట వాడు తినలేని పరిస్థితి, ఎవడి ఫుడ్ వాడికి దొరకని పరిస్థితి, ఇలా జీవితాలను గందరగోళం చేస్తున్నారు.
ఈ ప్రాంతీయ నాగరికతలు, ప్రాంతీయ ఆలోచనలు, ప్రాంతీయ జీవన విధానాలు వీటన్నిటినీ బుల్డోజ్ చేసి గ్లోబల్ లాంగ్వేజ్ అలాగే గ్లోబల్ హ్యాబిట్స్, అది ఫుడ్ హ్యాబిట్స్తో సహా గ్లోబల్ హ్యాబిట్స్ని జనాల్లోకి ఇంజెక్ట్ చేయటం ద్వారా వాళ్ళు లోకల్ మార్కెట్లను చంపేస్తున్నారు. ఈ లోకల్ మార్కెట్లను చంపేయటం కోసం జనాల టేస్టులను వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు.
ఓకే.
ఇలాంటి ఒక ఈ కండిషన్ని క్వశ్చన్ చేయటం కోసం ఇడ్లీ సింబల్గా ఎంచుకున్నాడు ఆయన. బాగా కష్టపడ్డాడు, బాగా ఆలోచించాడు, ప్రతి క్యారెక్టర్.